Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి చేపల యొక్క జన ఫ్రై అయితే మీ ముందుకు వచ్చేసానండి. జన ఫ్రై కనుక ఇలా చేసుకున్నారనుకోండి, ఎంత జన అయినా తినేస్తామండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. జన ఫ్రై ఎప్పుడైనా ఇలా పొడి పొడిగా వస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు జన ఫ్రై చేసుకోవాలి. జన ఫ్రై చేసుకోవాలంటే చాలామంది కష్టం అనుకుంటారు, స్మెల్ వస్తుంది అసలు తినలేమని చెప్పి చాలామంది చేసుకోరండి. కానీ స్మెల్ లేకుండా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో జన ఫ్రై అనేది. ఇలా వచ్చిన జన ఫ్రైని మనం గిన్నెలో పెట్టుకొని మంచిగా స్పూన్తో ఎంతైనా తినేయొచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. అందుకోసం ఫ్రెష్గా ఉన్న జనం తీసుకోవాలండి. చూస్తున్నారుగా చేప యొక్క జన ఫ్రెష్గా ఉంటేనే మనకు జన ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఫ్రెష్గా ఉన్న జనం తీసుకొని మనం వాటర్ అనేది గ్యాస్ మీద పెట్టుకొని వాటర్ బాగా మరిగేటప్పుడు అందులో సాల్ట్ కూడా వేసుకొని వాటర్ బాగా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఆ హాట్ వాటర్లో ఇప్పుడు ఈ జన మొత్తం కూడా వేయాలండి. చూస్తున్నారుగా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ హాట్ వాటర్లోనే ఉంచాలండి. ఎందుకంటే జన అనేది స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా హాట్ వాటర్లో క్లీన్ చేసుకుంటే మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ హాట్ వాటర్లో ఉంచిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా పడబోసి ఇప్పుడు నార్మల్ వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోండి. మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే మనకు జన ఫ్రై అనేది అంత టేస్ట్గా ఉంటుంది, స్మెల్ లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే వాటర్లో చాలా బాగా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకున్న జన మొత్తం కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకొని చూస్తున్నారుగా మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాము ఎలా ఉందో. అలా క్లీన్ చేసుకున్న జనాన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత ఒక three spoons or four spoons oil వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. ఆ జీలకర్ర ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల జన ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి మనకు మధ్య మధ్యలో తరుగుతుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసం పచ్చిమిర్చి అనేవి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ఆనియన్స్ అనేవి కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు కూడా యాడ్ చేయండి. మనకు పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత పసుపు కూడా మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే అందులో జనాన్ని కూడా వేసుకోవాలి. క్లీన్ చేసుకున్న జనం మొత్తం కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారుగా మొత్తం ఆయిల్ అంతా కూడా ఈ జనకు పట్టేటట్టు మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి ఈ చేప యొక్క జన అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు మనం కలుపుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు నీసు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకు జన అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో. మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే మొత్తం కూడా మాడిపోతుంది. అందుకోసం మాడిపోకుండా చూసుకోవాలి. మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది ఈ జన అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతుంటే మనకు తెలిసిపోతుందండి. మనకి ఇలా పొడి పొడిగా మొత్తం కూడా వచ్చేస్తుంటది. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం కూడా మంచి కలర్లో పొడి పొడిగా వచ్చింది అనుకోండి, మన జన ఫ్రై అనేది చాలా బాగా ఫ్రై అయిపోయినట్టే. ఆ చేప యొక్క జన మొత్తం కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సరిపడా కారం ఉప్పు కూడా వేసుకోండి. కారం ఉప్పు అనేది ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మనం బాగా కలుపుకుంటే ఆ కారం ఉప్పు అంతా కూడా ఈ చేప యొక్క జనకు బాగా పట్టేసి మనకు జన ఫ్రై అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే కారం ఉప్పు అనేది యాడ్ చేయాలండి.
మనం మంచిగా ఫ్రై చేసుకోకుండా కారం ఉప్పు యాడ్ చేసామనుకోండి అస్సలు టేస్ట్గా ఉండదు. అందుకోసమే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దించే ముందు కారం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని మనం మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, కారం ఉప్పు అంతా కూడా ఈ జనకు బాగా పట్టేస్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా మనం ఒక బౌల్లో పెట్టుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా మంచి పొడి పొడిగా వస్తేనే జన ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత పొడిగా వస్తేనే అంత టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే మనం వీలైనంత బాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా మనకు ఫ్రై అయిపోయిన జనని ఒక బౌల్లోకి వేసుకొని ఒక స్పూన్తో తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో. మనకు చేపల కంటే ఎక్కువగా ఈ జన ఫ్రై అయితే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. చూస్తున్నారుగా, మొత్తం కూడా ఇలా మంచిగా బౌల్లో పెట్టుకొని స్పూన్తో తింటుంటే ఎంత తింటున్నామో తెలియకుండా అంత తినేస్తామో, అంత టేస్ట్గా ఉంటుందండి.
మీరు కూడా కంపల్సరీ ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. జన ఫ్రై అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.